హలో అండి, welcome back to my channel. ఏంటి ఇలా కూర్చుందని చూస్తున్నారా? ఆలోచిస్తున్నాను అనమాట. అంటే ఇక్కడ నా దగ్గర ఇప్పుడైతే ఒక పది చీరలు ఉన్నాయి. ఈ పది చీరలకి బ్లౌజెస్ అయితే మనము సెట్ చేసి డిజైన్ అనేది సెర్చ్ చేసి ఏ దానికి ఏది సెట్ అవుతుందా అని చూసుకొని క్లయింట్స్కి పంపించి వాళ్ళు ఓకే చేసిన తర్వాత ఈ పది చీరలకైతే బ్లౌజెస్ అయితే స్టిచ్ చేయించాలి. వాటి గురించే బాగా ఆలోచిస్తున్నాను అనమాట. అంటే ఏ శారీకి ఏ ఫ్యాబ్రిక్ని బట్టి బ్లౌజ్ అనేది ఎలా స్టిచ్ చేయించాలి, ఎలాంటి డిజైన్ పెట్టించాలి, వేటికి వర్క్ బ్లౌజెస్ తీసుకోవాలి, వేటికి డిజైనర్ బ్లౌజెస్గా స్టిచ్ చేయించాలి, అవన్నీ ఎలా చూడాలి, ఎలా సెలెక్ట్ చేయాలని చెప్పేసి బాగా అయితే ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. అయితే ఫస్ట్ నాకు నచ్చి నేను ఓకే చేసుకొని ఆ తర్వాత క్లయింట్స్కి పంపించి వాళ్ళు ఓకే చేసిన తర్వాత అయితే బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ పంపించాలి. ఇక్కడ ఉండే ఇవి అన్నమాట మొత్తం పది చీరలు. వీటిల్లో అయితే నేను కొన్ని అయితే వీడియోస్ పోస్ట్ చేశాను, కొన్ని శారీస్ అయితే వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. వీటిల్లో కొన్ని శారీస్ అయితే క్లయింట్స్ ఓకే చేసిన తర్వాత తీసుకున్నాను, కానీ కొన్ని శారీస్ అయితే నేను పర్సనల్గా తీసుకొచ్చి ఆ తర్వాత క్లయింట్స్కి చూపిస్తే వాళ్ళు ఓకే చేసి తీసేసుకున్నారనమాట. అలా మొత్తం పది చీరలు అయితే ఉన్నాయి. ఈ శారీ అయితే నేను వీడియో అయితే పోస్ట్ చేయలేదు. ఈ శారీ అయితే సూపర్ గ్రాండ్గా ఉంటుంది, నైట్ ఫంక్షన్కి అయితే చాలా గ్రాండ్గా ఉంటుందన్నమాట. ఈ లావెండర్ శారీ అయితే నేను ఆల్రెడీ వీడియో అనేది పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఈ శారీను అలాగే మెరూన్ శారీ ఉంది, అది కూడా ఇప్పుడు చూపిస్తాను. ఈ మెరూన్ శారీ ఇది ఉంది చూసారా, ఈ మెరూన్ శారీ అవి రెండు కలిపి ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను అనమాట. అంటే క్లయింట్స్ కోసం తీసుకున్న శారీస్ అని చెప్పేసి పోస్ట్ చేశాను. ఇవన్నీ పెట్టుకొని ఉన్నాను, ఒకేసారి బ్లౌ స్టిచ్చింగ్కి పంపిద్దాము, బ్లౌజ్ స్టిచ్చింగ్ అని చెప్పేసి పెట్టున్నాను అనమాట. సో ఈ శారీ కూడా నేను వీడియో అయితే పోస్ట్ చేశాను. ఇది నేను ఆర్కే కలెక్షన్ నుంచి తెప్పించాను అనమాట. అయితే ఒక క్లయింట్ అయితే నచ్చి తీసుకుంటామన్నారు, సో అందుకని చెప్పేసి వాళ్ళకైతే ఇచ్చేసాను. అంటే వాళ్ళకి బ్లౌజ్ కుట్టి పంపిస్తాను అనమాట ఇప్పుడు. సో నెక్స్ట్ అయితే ఈ గ్రీన్ శారీ ఉంది చూడండి, సీక్వెన్స్ వర్క్ది. ఇదైతే నేను వీడియో పోస్ట్ చేయలేదు. ఇది మనకి డోలా ఫ్యాన్సీ శారీ వస్తుంది, శారీ మొత్తం సీక్వెన్స్ వస్తుంది, కింద బార్డర్ అయితే వస్తుంది. నాకు ఎందుకో కొంచెం బాగా చూడంగానే క్లాసీగా డిఫరెంట్గా రిచ్గా అనిపించింది, అందుకని తీసుకున్నాను. దీనికి బ్లౌజ్ అయితే రాలేదు, బ్లౌజ్ మనం స్టే సెట్ చేయాలి. ఈ సాటిన్ గ్రీన్ శారీ గురించి అయితే నేను వీడియో అనేది పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఈ శారీ గురించి కూడా నేను లాస్ట్ త్రీ డేస్ బ్యాకే వీడియో అనేది పోస్ట్ చేశాను. పీచ్ శారీ అనమాట, చాలా క్లాస్గా స్టైల్గా ఉంటుంది. ఈ శారీ గురించి కూడా నేను వీడియో అయితే పోస్ట్ చేయలేదు. ఇది మనకు కొంచెం బాందిని స్టైల్లో వస్తుంది, మంగళగిరి ఫ్యాన్సీ పట్టు శారీ అనమాట. ఇది కాస్ట్ కూడా తక్కువే, పదిహేను వందల లోపే పడుతుంది. ఈ శారీ గురించి వీడియో అయితే పోస్ట్ చేయలేదు, చేద్దాం అనుకున్నాను కానీ టైం కుదరలేదనమాట. అయితే ఈ మెరూన్ శారీ గురించి ఆలోచిస్తున్నాను. శారీలో బ్లౌజ్ స్టిచ్ చేపిస్తే బాగుంటుందా, లేకపోతే ఆపోజిట్గా ఏదైనా తీసుకొని బ్లౌజ్ అనేది ట్రై చేద్దామా అనేది అయితే ఆలోచిస్తున్నాను అనమాట. సో అందుకని చెప్పేసి ఇవన్నీ మడత పెట్టి ఈ విధంగా పెట్టి చూస్తూ ఉన్నాను, ఆలోచిస్తూ ఉన్నాను ఎలా చేద్దాము ఏంటి అనేది డిజైన్స్ అనేది వెతుకుతున్నాను అనమాట. సో నా దగ్గర ఉన్నాయి కొన్ని, అలాగే నెట్లో వెళ్ళి కూడా కొన్ని చూస్తున్నాను, దేనికి ఎలా కుడితే సెట్ అవుతుంది, ఎలా స్టిచ్ చేయించాలి, అది టైలర్కి ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి ఏంటి అనేది అయితే ఆలోచిస్తున్నాను అనమాట. సో మీకు ఏమైనా తెలిస్తే సజెషన్స్ ఉంటే కొంచెం నాకైతే సజెషన్ చెప్పండి, ఏం పర్లేదు. కామెంట్ సెక్షన్లో మీ తెలిసినట్టు ఏదైనా ఉంటే ఖచ్చితంగా సజెషన్ అయితే చెప్పండి. సో ఈ శారీ అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది ఈ శారీకి అయితే నేను శారీలో బ్లౌజెస్ స్టిచ్ చేపిద్దామని అనుకుంటున్నాను, సిల్వర్ వర్క్ అనేది హైలైట్ చేపించి. వీటన్నిటికీ బ్లౌజెస్ అనేది స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత కన్ఫర్మ్గా ఇంకొక వీడియో అయితే పోస్ట్ చేస్తాను. అంటే అన్ని శారీస్ ఒకేసారి కనుక వస్తే ఒకే వీడియో పోస్ట్ చేస్తాను, లేదా ముందు రెండు మూడు శారీస్ వచ్చి ఆ తర్వాత కొంచెం లేట్ అయినా కూడా శారీస్కి స్టిచ్ చేయించిన బ్లౌజ్ అన్నిటి గురించి అయితే ఖచ్చితంగా వీడియో అనేది పోస్ట్ చేస్తాను. మన ఛానల్ అయితే రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అయితే ఈ శారీ గురించి కొంచెం ఎస్పెషల్గా చెప్పాలి, ఎందుకంటే ఈ శారీస్ నేను ఒక ఆరు శారీస్ వచ్చేసి ఒక టెన్ డేస్ బ్యాక్ అయితే వీడియో అనేది పోస్ట్ చేశాను అనమాట. ఇందులో సిక్స్ కలర్స్ ఉంటాయి, అన్నీ సేల్ అయిపోయినాయి. సో అందరు తీసేసుకున్నారు, కానీ ఒక క్లయింట్ మాత్రం నాకు బ్లౌజ్ కూడా స్టిచ్ చేసి పంపించండి అని చెప్పారు. అందుకని ఈ శారీ మాత్రం నా దగ్గరే ఉంది. దీనికి బ్లౌజ్ అనేది స్టిచ్ చేసి పంపించాలి. బ్లౌజ్ స్టిచ్ చేయించిన తర్వాత మళ్ళీ నేను ఇంకొక వీడియో పోస్ట్ చేస్తాను. సో ఇదైతే ఫ్యాబ్రిక్ అనమాట. ఇది మామూలుగా మనకి జార్జెట్ టైప్ వస్తుంది ఫ్లోరల్లో. సో అదైతే కొంచెం తీసుకున్నాను, శారీకి సెట్ చేద్దామా లేకపోతే ఫ్రాక్ అలా ఏమన్నా ట్రై చేద్దామా అని చెప్పేసి అది ఆలోచిస్తున్నాను అనమాట. సో ఫైనల్గా ఈ శారీస్ అన్నిటి వర్క్ అయితే ఇప్పుడు నాకు ఉంది. సో వీటి వర్క్ అంతా ఫినిష్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా వీడియో అనేది పోస్ట్ చేస్తాను. సో మీకు కూడా ఏదైనా డిఫరెంట్గా ఉండే శారీస్ కావాలి, అలాగే వాటికి బ్లౌజెస్ కూడా కావాలి అంటే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను, సో మీరు దాన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. మన దగ్గర ఉండే కలెక్షన్ అంతా చాలా డిఫరెంట్గా ఉంటుంది, అది కూడా తక్కువ కాస్ట్లో ఉంటుంది. బ్లౌజెస్ కూడా నేను నేనే స్టిచ్ చేసి పంపిస్తాను, అది కూడా తక్కువ కాస్ట్లోనే స్టిచ్ చేసి పంపిస్తాను. డిజైనర్ బ్లౌజ్ అయినా వర్క్ బ్లౌజ్ అయినా ఏదైనా కూడా ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. అందులో శారీస్ వర్క్ బ్లౌజెస్ గురించి కూడా నేను చాలా వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. అంటే క్లయింట్స్కి పంపించిన శారీస్ వర్క్ బ్లౌజెస్ కూడా పోస్ట్ చేశాను అనమాట. ఒకసారి చూడండి, మీకు అర్థమైపోతుంది వర్క్ అలాగే ఫినిషింగ్ అనేది ఎలా ఉంటుంది ఏంటి బ్లౌజెస్కి అనేది. సో దాన్ని బట్టి మీరు ప్రొసీడ్ అవ్వచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి శారీస్ కోసం, శారీస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవడానికి అయితే కన్ఫర్మ్గా ట్రై చేయండి. గివ్ అవేస్ కూడా అనౌన్స్ చేశాను, ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి, అందులో పార్టిసిపేట్ చేయండి. శారీస్ జ్యువెలరీ గివ్ అవేస్ అయితే అనౌన్స్ చేశాను అనమాట, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి.